నెల్లూరు జిల్లా కోవూరు మండలంలో జనసేన నాయకుల విజయోత్సవ సంబరాలు, అంబరానంటిన సంబరాలు. కోవూరు మండల కేంద్రంలోని బజాజ్ సెంటర్లో బాణాసంచాలు, డీజేల నడుమ జనసేన సైనికులు కేక్ కట్ చేసి వాళ్ళ ఆనందోత్సవాల మధ్య సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా పలువురు జనసేన నాయకులు మాట్లాడుతూ పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలిచామని, ఇంతవరకు ఏ పార్టీ చేయని చరిత్ర మేము సృష్టించామని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కోవూరు మండలాధ్యక్షుడు అల్తాఫ్, కోవూరు మండల జన సైనికులు భారీ స్థాయిలో పాల్గొన్నారు.
జై టీడీపీ, జై బీజేపీ, జై పవన్ కళ్యాణ్.
K A N Sound and Lighting from Kiskehupada.
నమస్కారం. ఈరోజు కోవూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో కోవూరు పట్టణంలో ఎన్డీఏ కూటమి విజయోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా జనసేన పార్టీ ఇరవై ఒక్క స్థానాల్లో ఇరవై ఒక్క స్థానాలు గెలిచిన సందర్భంగా ఈ విజయోత్సవ ర్యాలీ, అలానే కోవూరులో ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలుపుని ఈ విధంగా అందరూ సంబరాలు చేసుకోవడం జరిగింది. మా నాయకుడు ఏదైతే చెప్పాడో అదే చేశాడు. ఇదే విధంగా కోవూరు నియోజకవర్గం కోవూరు నియోజకవర్గంలో గెలుపుకి కృషి చేసిన జనసేన పార్టీ నాయకులకి, టీడీపీ పార్టీ నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ గెలుపు యాభై వేల పైన మెజారిటీ కోవూరు నియోజకవర్గం ప్రజలకి మరింత అభివృద్ధి చేయడానికి చాలా చాలా అవకాశం వచ్చింది. మేము రానున్న రోజుల్లో జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి కోవూరు నియోజకవర్గంలో రాష్ట్రంలోనే అత్యున్నతమైన స్థానంలో చూసే విధంగా అందరం కలిసి కలిసికట్టుగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా నాయకుడు ఏ ఏ అయితే పిలుపునిస్తాడో దానికి అనుగుణంగా మేమంతా పని చేసుకుంటూ వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్న. జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు కోవూరు మండలంలోని జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గెలుపు సంబరాల్ని జనసేన పార్టీ ఆధ్వర్యంలో, అలాగే తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో, అలాగే బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాం. ఈ సంబరాలు ఏ రాష్ట్రంలో ఏ విధంగా జరగని విధంగా మన కోవూరు నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నాయి. అలాగే మా అధ్యక్షుడు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు కూడా తాగని ఉన్నారు. అసెంబ్లీ గేటు కాదు కదా, పార్లమెంట్ లో కూర్చోబెట్టి ఈ రోజు మేము పవన్ కళ్యాణ్ గర్వంగా గెలిపించుకొని పార్లమెంట్ లో కూర్చోబెట్టని చెప్తున్నాం. ఈసారి అసెంబ్లీలో టైగర్ గేమ్ చేంజర్, రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ గారు గేమ్ గేమ్ చేంజర్ అని మేము తెలియజేసుకుంటా ఉన్నాం. జై హింద్, జై జనసేన.